రైట్, ఇక లోక్సభ ఎన్నికల ప్రచార శంఖారావానికి ఈ నెల పన్నెండు నుంచి శ్రీకారం చుడుతున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కాలేజీ మైదానంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఇక ఉద్యమకాలం నుంచి ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్సే పార్టీకి సెంటిమెంట్ గా కలిసొచ్చిందని, ఈ దఫా కూడా అక్కడి నుంచి ప్రచారం మొదలు పెడదామని పార్టీ నేతలకు కేసీఆర్ పిలుపునిచ్చారు. తెలంగాణ భవన్లో karimnagar, పెద్దపల్లి లోక్సభ పరిధిలోని బీఆర్ఎస్ నేతలతో కేసీఆర్ సమావేశమయ్యారు. karimnagar, పెద్దపల్లి లోక్సభ అభ్యర్థుల పేర్లను ప్రకటిద్దామని అనుకున్న అష్టమి కావడంతో సోమవారానికి ప్రకటనను వాయిదా వేశారు కేసీఆర్. ఇక karimnagar ఎంపీ సీటు బీఆర్ఎస్ గెలుస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర వ్యతిరేకత వచ్చిందని పార్టీ నేతలతో కేసీఆర్ చెప్పారు. తెలంగాణలో రైతులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందన్నారు. ఇక బీఆర్ఎస్ వల్లే తమకు మేలు జరుగుతుందనే మూడ్లో జనాలు ఉన్నారన్నారు కేసీఆర్. అసెంబ్లీ ఫలితాలు పట్టించుకోవద్దని, నేతలంతా కలిసి పనిచేయాలని హితో పలికారు. లోక్సభ ఎన్నికల ప్రచార శంఖారావానికి ఈ నెల పన్నెండు నుంచి శ్రీకారం చుడుతున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కాలేజీ మైదానంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఉద్యమకాలం నుంచి ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్సే పార్టీకి సెంటిమెంట్ గా కలిసొచ్చిందని, ఈ దఫా కూడా అక్కడి నుంచే ప్రచారం మొదలు పెడదామని పార్టీ నేతలకు కేసీఆర్ చెప్పారు.
తెలంగాణ భవన్లో karimnagar పెద్దపల్లి లోక్సభ పరిధిలోని బీఆర్ఎస్ నేతలతో కేసీఆర్ సమావేశమయ్యారు. karimnagar పెద్దపల్లి లోక్సభ అభ్యర్థుల పేర్లను ప్రకటిద్దామని అనుకున్న అష్టమి కావడంతో సోమవారానికి వాయిదా వేశారు. ఇక karimnagar ఎంపీ సీట్ను బీఆర్ఎస్ గెలుస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వచ్చిందని పార్టీ నేతలతో కేసీఆర్ చెప్పారు. తెలంగాణలో రైతులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందని, బీఆర్ఎస్ వల్లే తమకు మేలు జరుగుతుందనే మూడ్లో జనాలు ఉన్నారన్నారు కేసీఆర్. అసెంబ్లీ ఫలితాలు పట్టించుకోవద్దని నేతలంతా కలిసి పనిచేయాలని హితో పలికారు బీఆర్ఎస్ అధినేత. రైట్, ఇక మార్చి పన్నెండున చేపట్టబోయే బీఆర్ఎస్ సమావేశానికి సంబంధించిన మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజు.
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి karimnagar జిల్లా పార్లమెంటు నియోజకవర్గ పరిధి ముఖ్య నేతలతోటి సమావేశం కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఇప్పుడు పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి పార్లమెంటు నేతలతోటి కేసీఆర్ తెలంగాణ భవన్లో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా ముందుగా తీసుకున్న నిర్ణయం మేరకు karimnagar జిల్లాలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకున్నారు. ఉదయం ఉదయం వరకు కూడా ఉన్న షెడ్యూల్ ప్రకారం పదవ తారీఖు అనుకున్నారు. కానీ ఇది కొద్దిగా కొద్దిసేపటి క్రితం కేసీఆర్ అధికారికంగా పన్నెండవ తారీఖు అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇది కూడా karimnagar జిల్లాలో ఉన్నటువంటి ఎస్ఆర్ఆర్ కాలేజ్ సంబంధించినటువంటి గ్రౌండ్లో ఈ బహిరంగ సభ పెట్టాలని చెప్పేసి కూడా ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే అభ్యర్థులకు సంబంధించినటువంటి ఖరారు కూడా దాదాపు పూర్తి అయిపోయింది. ఆల్రెడీ ఎవరైతే అనుకున్నటువంటి అభ్యర్థులు బోయినపల్లి వినోద్, అదేవిధంగా కొప్పుల ఈశ్వర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా పనిచేసుకోవాలని చెప్పారు. అయితే ఈ రోజు ఉన్నటువంటి స్థితి ప్రకారం అష్టమి ఈరోజు ఈరోజు ఉంది కాబట్టి ఈరోజు ప్రకటించడం సరైనది కాదు, రేపు ప్రకటిస్తామని చెప్పేసి కూడా నేతలతో చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంటుకు సంబంధించినటువంటి నియోజకవర్గ నేతలతో ఆయన భేటీ అయ్యారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి నుంచి కూడా అక్కడ చూస్తే karimnagar జిల్లాకు సంబంధించి ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. అక్కడ రెండు స్థానాలు మనం గెలుస్తాము, బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పేసి నాయకులందరూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటివరకు ఇప్పటికే రాష్ట్రంలో రా కాంగ్రెస్ పార్టీ పరిపాలన వ్యవహార శైలిని చూస్తే రైతులందరూ కూడా రోడ్డెక్కే రోడ్డెక్కినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వ వ్యతిరేకత మొదలైంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సానుకూల పవనాలు వీస్తాయి, పార్టీని వీడో వీడాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ఆయన పరోక్షంగా అందరికీ విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ తమకు ఎప్పుడు కూడా సెంటిమెంట్గా కలిసి వచ్చిన ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ని ఈసారి కూడా వేదికగా మలుచుకొని రైతుల పక్షాన పోరాటం చేసేందుకు కావాల్సినటువంటి కార్యాచరణను అక్కడి నుంచే ప్రకటిస్తారని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. సో మొత్తంగా karimnagar అదే పెద్దపల్లి అంటే ఉమ్మడి karimnagar జిల్లాలకు సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి పట్టు ఏదైతే ఉందో ఆ పట్టును మరీ తిరిగి సాధించేటువంటి పద్ధతిలో దానికి కావాల్సినటువంటి కార్యాచరణ వ్యూహరచన కూడా చేసేందుకు ఆ నాయకుల్ని కూడా సమాయత్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళందరిలో కూడా ఒక అంటే ఒక సానుకూలమైనటువంటి ఆలోచన విధానాన్ని రేకెత్తించే విధంగా కేసీఆర్ తన మాటలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నేతలు ఎవరు కూడా అధైర్యపడొద్దు, ఖచ్చితంగా మంచి రోజులు రాబోతా ఉన్నాయి, రైతుల పక్షాన పోరాడేందుకు అందరూ సిద్ధం సిద్ధం కావాలి. కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరు రైతు వ్యతిరేకమైనటువంటి విధానం కనిపిస్తూ ఉంది కాబట్టి ఇప్పటికే రైతుల అసంతృప్తి మొదలైంది, వాళ్ళంతా కూడా రోడ్డెక్కేటువంటి పరిస్థితి త్వరలోనే ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నేతలు రైతుల పక్షాన పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇదే అంశాన్ని రేపు
ఎస్ రాజు, మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు ప్రజలలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయింది. అంటే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను పట్టించుకోకుండా ముందుకు వెళ్లాలని చెప్పి నేతలకు ఇప్పటికే పిలుపునిస్తున్నారు కేసీఆర్. అయితే ఇక చూసుకుంటే karimnagar అలాగే పెద్దపల్లి నియోజకవర్గాల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందన్న ధీమాతోనే ముందుగా ఆ సీట్లను కన్ఫర్మ్ చేసినట్లు అనుకోవచ్చా?
పవన్, నేను ఇప్పుడు ఇంతకు ముందు కూడా అదే చెప్పాను, వాళ్లకు ఉన్నటువంటి నమ్మకాన్ని సడలకుండా నమ్మక వాళ్ళ యొక్క ధైర్యాన్ని వీడకుండా ఉండడానికే కేసీఆర్ ఈ రకమైనటువంటి స్ట్రాటజీ తీసుకుంటారు. ప్రతిసారి కూడా గత ఎన్నికల ఇరవై ఏళ్ళ అనుభవం కూడా ఆయనది, ఆ ఎన్నికల ఎత్తుగడ ఆ రకంగా ఉంటుంది. రై ప్రస్తుతం రాష్ట్రంలో రైతులు వ్యతిరేకమైనటువంటి విధానాలు కొనసాగుతున్నాయి. ఇప్పటివరకు రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ చేయలేదు కాబట్టి ఆ రైతులు రోడ్డెక్కే పరిస్థితి వస్తుంది. మొన్న మేడిగడ్డ విషయం కావచ్చు, అదేవిధంగా కేఆర్ఎంబీకి సంబంధించిన విషయం కావచ్చు, రేపు కాళేశ్వరం ఎత్తిపోతలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నీళ్ళని దాదాపు ఐదు టీఎంసీల నీళ్లను కూడా ఎత్తిపోసినటువంటి పరిస్థితి, నీళ్లకు సాగునీరు అందేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇప్పటికి ఎరువులు విత్తనాలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈ రకంగా రైతులందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఆ ఎరు రైతులు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు అధిగమించేందుకు రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి ఉంది. రోడ్డు ఎక్కేటువంటి రైతులకి తాము నాయకత్వం వహించేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉండాలి. ఇదే అంశాన్ని రేపు జరగబోయేటువంటి భారీ బహిరంగ సభ పన్నెండవ తేదీన ఏదైతే ఎస్ఆర్ఆర్ కాలేజీ karimnagar లో పెట్టబోతున్నారో ఆ సభలో దీని ద్వారా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. ప్రకటన చేసి రైతుల పక్షాన పోరాటం పోరాటాన్ని ఉధృతం చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేటువంటి ప్రయత్నాన్ని ఆ సభ ద్వారా చేసేటువంటి అవకాశం ఉంది. Pavan.
Right, thank you Raju.